మేనిఫెస్టో ప్రవేశపెడుతూ టూ థౌజండ్ నైన్టీన్ మేనిఫెస్టోలో అమలు చేయని అంశాల గురించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా కోసం కొట్లాడుతున్న ఏకైక పార్టీ. ఒక పక్క పాలకపక్షం, ఒక పక్క ప్రతిపక్షం, ఇద్దరూ కలిసి ఐదు సంవత్సరాలు ఒకరు, ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకొకరు అధికారంలో ఉండి ప్రత్యేక హోదా కోసం కొట్లాడడం కాదు కదా, అధికారంలో ఉన్నప్పుడు కనీసం అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. ప్రత్యేక హోదా మన ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో కనీసం యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది, అభివృద్ధి జరిగే అవకాశం ఉంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాంటిది నిన్న మేనిఫెస్టో ప్రవేశపెడుతూ ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేదు అటు జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా అని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ప్రజలకు అకౌంట్ ఫర్ చేయాల్సింది ప్రభుత్వం. ప్రభుత్వం అధికారంలో ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది, అధికారం ఉండి కూడా మీరు మేనిఫెస్టోను ఎందుకు అమలు చేయలేదు? మీ మేనిఫెస్టోలో టూ థౌజండ్ నైన్టీన్ మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా లేదా? ప్రత్యేక హోదా గురించి మీరు కొట్లాడతామనుంది. ప్రత్యేక హోదా ఎమ్మెల్యే ఎంపీలనిస్తే మేము రాజీనామాలు చేసైనా సరే, మేము కొట్లాడైనా సరే, బీజేపీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పిన మీరు ఇప్పుడు మళ్ళీ ఇంకొక మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. మరి పోయిన మేనిఫెస్టో కథ ఏమిటి? పోయిన మేనిఫెస్టో మీరు నిలబెట్టుకునే సత్తా మీకు లేకపోతే మరి ఇప్పుడు కొత్త మేనిఫెస్టో నిలబెట్టుకుంటారు అన్న నమ్మకము మీరు ప్రజలకు ఎక్కడిస్తున్నారు? మీరు పోయిన మేనిఫెస్టో నిలబెట్టుకోకపోతే మీ క్రెడిబిలిటీ ఏమిటి? కొత్త మేనిఫెస్టోకి ఉన్న విలువ ఏమిటి? పోలవరం ప్రాజెక్టు ఏమైంది? పోలవరం ప్రాజెక్టు కోసం ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం ప్రత్యేక హోదా అయినా పోలవరం అయినా మీరు చేసింది లేదు. పోనీ అమరావతి అయినా పోనీ క్యాపిటల్ సిటీస్ అయినా మూడన్నారు, మూడిట్లో ఒక్కటైనా కట్టారా? కనీసం కనీసం ఈరోజు ప్రజలు తలెత్తుకొని చెప్పుకునేటట్టు ఒక ఒక క్యాపిటల్ సిటీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లేదు అంటే ఇది అవమానం కాదా? పోయిన మేనిఫెస్టోలో మీరు పెట్టిన అంశాలు పూర్తి మద్యపాన నిషేధం. మరి పూర్తి మద్యపాన నిషేధం మీరు ఎందుకు చేయలేదు? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే మేము ఎలక్షన్లో కూడా ఓట్లు అడగము మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి అని చెప్పిన మీరు మేనిఫెస్టోలో పెడుతున్నాం మేము అని చెప్పి, మేనిఫెస్టో అంటే మాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానము అని చెప్పిన మీరు ఈరోజు మేనిఫెస్టోలో మీరు చెప్పిన మాట నిలబెట్టుకోకపోగా ఇప్పుడు మళ్ళీ కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే మరి పాత మేనిఫెస్టోకు మీరు విలువ ఇవ్వకపోతే మీ కొత్త మేనిఫెస్టోకు ప్రజలు ఎందుకు విలువ ఇవ్వాలి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది.
పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చెయ్యకపోగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఎవరూ అమ్మని బ్రాండ్లు మీరు మాత్రమే తయారు చేసి నాసిరకం మందు అమ్మి కల్తీ మందుతో, కల్తీ సారాతో ఈరోజు ఎంతమంది ప్రజలు నష్టపోతున్నారు, వాళ్ళ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ ఈ మద్యం తాగి లివరు, కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు. మరి వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలి? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్ చెప్పిన మీరే, మీ సర్కారే ఈరోజు మద్యం అమ్మే స్థాయికి దిగజారింది అంటే మరి మీకైనా మీ మేనిఫెస్టోకైనా ఏమి క్రెడిబిలిటీ ఉంది అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఈరోజు జాబ్ క్యాలెండర్ గురించి పోయిన మేనిఫెస్టోలో మీరు చెప్పిన అంశము ప్రతి జనవరిలో సంక్రాంతి ఎలా వస్తుందో జాబ్ క్యాలెండర్ కూడా అలా వస్తుంది అని మీరు చెప్పారు ఐదు సంవత్సరాల క్రితం. మరి దాని మాట ఏమిటి? జాబ్ క్యాలెండర్ ఒక్కటి కూడా ఐదు సంవత్సరాలు గడిచింది, ఐదు సంక్రాంతులు గడిచాయి, కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఒక్కటి కూడా రాలేదు. మరి మీరు ఏం సమాధానం చెప్తారు? లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయని మీరే చెప్పారు ఐదు సంవత్సరాల క్రితం. ఆ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగాలను మీరు ఇప్పటికీ భర్తీ చేయలేదు. ఆ ప్రభుత్వ శాఖల్లో ఈ రోజు వరకు కూడా అవే ఉద్యోగాలు రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. మరి దానికథ ఏమిటి? మరి బిడ్డలకు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వటం లేదు? మీ కార్యకర్తలకు మాత్రం వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చి అవి ప్రభుత్వ ఉద్యోగాలుగా చూపించి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇంతకంటే దిగజారుడు రాజకీయం ఇంకొకటి ఉందా? డిఎస్సి నోటిఫికేషన్లు మీరే చెప్పారు ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మరి ఎన్ ఏడు వేలకే ఎందుకు ఇస్తున్నావు చంద్రబాబు, సిగ్గులేదా అని మీరు తిట్టిన రోజు ఉంది ఐదు సంవత్సరాల క్రితం. మరి అదే టీచర్ ఉద్యోగాలు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా ఖాళీగా ఉన్నాయి, మరి మీరు ఎందుకు భర్తీ చేయలేదు ఐదు సంవత్సరాలుగా? ఇప్పుడు ఎలక్షన్లకు రెండు రెండు నెలలు ఉందనంగా మీరు ఆరు వేల డిఎస్సి టీచర్ ఉద్యోగాలతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. మరి ఇది బిడ్డలను మోసం చేయడం కాదా? దీనికి ఏం సమాధానం చెప్తారు? మీ మేనిఫెస్టోలో పోయినసారి మీరే ఈ విలువ ఇయ్యకపోతే మీరు పెట్టిన అంశాలకు మీ కొత్త మేనిఫెస్టోకి ఏ విలువలు ఉంటుంది, మీరు ఏ క్రెడిబిలిటీ ఉంటుంది అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన జలయజ్ఞం ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రంలో యాభై నాలుగు ప్రాజెక్టును రాజశేఖర రెడ్డి గారు తలపెట్టారు. దాంట్లో పన్నెండు ప్రాజెక్టులను రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేశారు. మిగిలినవి నలభై రెండు ప్రాజెక్టులు అని మీరే ఐదు సంవత్సరాల క్రితము నవరత్నాలలో భాగంగా అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తాము, లక్ష నలభై వేల కోట్ల రూపాయలు అంచనాతో రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞాన్ని పూర్తి చేస్తామని మీ మేనిఫెస్టోలో మీరు పెట్టారు ఐదు సంవత్సరాల క్రితం.
మరి ఈ ఐదేళ్లలో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు? కనీసం సగం చేశారా, పది చేశారా, ఐదు చేశారా అంటే ఏదీ చేయకుండా చేయకుండా పోయింది. మరి మీ మేనిఫెస్టోలో లక్షా నలభై వేల కోట్ల రూపాయలు మీరు అంచనాలు వేసి కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి కూడా మీరు కేటాయించింది ఎంత అండి? కేవలం ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. మరి ప్రాజెక్టులు ఎలా పూర్తవుతాయి? రాజశేఖర్ రెడ్డి గారు తొంభై శాతం, ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం పూర్తి చేసిన ప్రాజెక్టులను కూడా మీరు పూర్తి చేయలేకపోయారు అంటే మరి మీ మేనిఫెస్టోకి ఏ విలువ ఉంది? పోయిన మేనిఫెస్టోలో మీరు చెప్పిన మాట మీరే నిలబెట్టుకోకపోతే ఈ మేనిఫెస్టోలో మిమ్మల్ని ఎందుకు ప్రజలు నమ్మాలి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. పోయిన మేనిఫెస్టోలో ఇదే వైసీపీ ప్రభుత్వం, ఇదే వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయము మూడు వేల కోట్ల రూపాయలు ధర స్థిరీకరణ నిధి కోసం రైతులకి ప్రతి సంవత్సరము పక్కన పెడతాము, దాంట్లో నుంచి మద్దతు ధర వచ్చేటట్టు ప్రతి రైతుకి మేము అండగా నిలబడతాము అని మీరు పోయిన మేనిఫెస్టోలో మాటిచ్చారు. మరి దానికథ ఏమిటి? ఎప్పుడు ఏ సంవత్సరం మీరు మూడు వేల కోట్లు ధర స్థిరీకరణ నిధి కోసం పక్కన పెట్టారు? మరి మీరు ఒక్క సంవత్సరం కూడా పక్కన పెట్టకుండా ఇప్పుడు కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేస్తే మీ పాత మేనిఫెస్టోకు విలువేమిటి, మీ మాటకు విలువేమిటి? అలాగే నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారం కోసం పక్కన పెడతామన్నారు ప్రతి సంవత్సరం. ఒక్క సంవత్సరం అయినా మీరు పక్కన పెట్టారా? ఒక సంవత్సరం అయినా మీరు పంట నష్టపోతే ఇదిగో పంట నష్టపోయారు అని రైతులకు మీరు ఏమైనా డబ్బులు ఇచ్చారా? కనీసం రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన డ్రిప్ డ్రిప్ సబ్సిడీ కూడా ఇప్పుడు లేకుండా మీరు ఎత్తేశారు అంటే మరి మీరు ప్రజలకు ఏం సమాధానం ఇస్తారు? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మీ పోయిన మేనిఫెస్టోలోనే ఏ సమాధానము ఇవ్వలేని పరిస్థితి మీకుంది. మీరే నిలబెట్టుకోలేని మాట నిలబెట్టుకోలేని పరిస్థితి మీకుంది. మరి అలాంటప్పుడు మీ కొత్త మేనిఫెస్టోకి ఏవి విలువ ఉంటుంది? ఈ మేనిఫెస్టో ఎందుకండి, చెత్తబుట్టలో పడేయండి. Thank you.
Madam madam అంటే మీరు పొన్నవోలు సుధాకర్ రెడ్డిపై వ్యాఖ్యలు చేశారు, ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు, మీరు అన్ని రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు, అన్ని అవాస్తవాలే అని అతను అంటున్నారు. దానికి ఏమంటారు?
జేడి లక్ష్మీనారాయణ కూడా ఇచ్చాడు మేడం దానికి సంబంధించి.
ఎగ్జాక్ట్లీ.
అట్లాంటిది ఏమి పిటిషన్ కానీ వచ్చినట్లేదు. అయినా ఇన్వెస్టిగేషన్ పార్ట్ అది, దాంట్లో బయట వ్యక్తుల జోక్యం ఉండద్దు, ఎవరి పేరు చేర్చలేదు.
అంటే ఒక ఒకరి ప్రోద్బలంతో ఒకరి ప్రెజరైజ్ తోటో ఛార్జ్ షీట్ లో పేర్లు యాడ్ చేయడం అనేటువంటిది ఉండదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి కేసు దర్యాప్తు చేసినటువంటి సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్పారు. ఇవంతా బూమరాంగ్ అయినట్లు అనిపించట్లేదా?
ఒకరు పెడితే అవ్వదు, ఇంకోళ్ళు తీసిమంటే అవ్వదు అని కూడా చెప్తున్నారు మీరు.
ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, జేడి లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు ఒక వేరే పార్టీ పెట్టుకున్న వాళ్ళు. అప్పుడు ఆయన చేసిన పనికి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలకి తేడా ఉంది. ఎందుకంటే అప్పుడు ఒక పొజిషన్లో సిబిఐ ఆఫీసర్గా ఉన్నాడు, ఇప్పుడు ఆయన రాజకీయ పార్టీకి అధినేతగా ఉన్నాడు. కాబట్టి In the light of the given situation situation ఎలక్షన్ల నేపథ్యంలో ఆయన చేసిన కమెంట్ రాజకీయం కూడా అయ్యుండొచ్చు. I'm just saying that this is not right. ఆయన అప్పటి పదవిని ఇప్పుడు అడ్డు పెట్టుకొని మాట్లాడడం, అది కూడా ఒక రాజకీయ పార్టీ అధినేతగా మాట్లాడడం తగదు. కనుక నేను పర్సనల్గా I'm not going to give any value or credit to the statement he made. ఇది పక్కన పెడితే మీరు చెప్పిన పొన్నవోలు సుధాకర్ గారు, అసలు ఈయన ఏం లాయర్ అండి? ఈయన ప్రత్యర్థి చేస్తున్న ఆరోపణ తప్పు అని నిరూపించి నిరూపించాల్సింది పోయి నేను చేస్తున్నది ఆరోపణ, నేను చెప్తున్నది నిజము అని నేను చెప్పడమే కాకుండా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయనే భుజాలు తడుముకుంటూ నేను చెప్పింది నిజమని ఆయనే చెప్తున్నాడు. ఈయనేమి లాయర్ అని అడుగుతున్నాం. ఒక మహిళ అన్న సంస్కారం లేదు, మాట్లాడుతున్నది రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ గురించి అన్న సోయి లేదు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గురించి అన్న స్పృహ లేదు. ఏకవచనముతో నన్ను సంబోధిస్తూ ఊగిపోతూ ఆయనకున్న టాలెంటు స్వామి భక్తి, జగన్ భక్తి అని నిరూపించుకున్నాడు. అంతకు మించి ఆ ప్రెస్ మీట్లో నాకు ఇంకేమీ అర్థం కాలేదు. ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏమిటి అంటే, నిజానికి సిబిఐ ఎఫ్ఐఆర్లో కూడా రాజశేఖర్ రెడ్డి గారి పేరును చేర్చలేదు. చేర్చకపోతే ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఛార్జ్ షీట్లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం అసాధ్యము అని రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్ షీట్లో చేర్చాలి అని సిబిఐ ట్రయల్ కోర్టుకు పోయాడు, హైకోర్టుకు పోయాడు, సుప్రీ సుప్రీం కోర్టుకు కూడా పోయాడు. సిబిఐ కోర్టు కొట్టేసింది, హైకోర్టు కొట్టేసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఏది ఎంక్వైరీలో ఏది చేస్తారో ఏది చేస్తారో అది చేయనీయండి, చేసే ప్రక్రియను బట్టి తర్వాత నిర్ణయం తీసుకుందాము అని సుప్రీంకోర్టు చెప్పింది. ఈ హోల్ ప్రాసెస్లో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, సుధాకర్ రెడ్డి గారు నాకు రాజశేఖర్ రెడ్డి గారు అంటే అపారమైన గౌరవం అని చెప్పుకుంటున్న ఈ సుధాకర్ రెడ్డి గారు అదే నిజమైతే మరి మీరు రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్ షీట్లో చేర్చాలి అని అన్ని కోర్టుల చుట్టూ ఎందుకు తిరిగారు? ఎవరైనా ఒక అభిమాన నాయకుడు అంటే ఆయన పేరుకు గౌరవం ఇచ్చి ఆయనను కాపాడాలనుకుంటారు, ఆయన రెప్యుటేషన్ని కాపాడాలనుకుంటారు. కానీ మీరేమిటండి మీకు అపారమైన గౌరవం ఉంది అని ఒక పక్క చెప్తూనే అన్ని కోట్ల చుట్టూ మీ నాయకుడిని పేరుని సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టాలి అని మీరు తిరిగారు. ఎందుకు అని అడుగుతున్నాం. ఇక్కడ ఇదంతా పాయింట్ కాదు. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారే ఒక పాయింట్ని రుజువు చేస్తున్నారు. ఏ పాయింట్ అంటే, రాజశేఖర్ రెడ్డి గారి పేరుని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకే సిబిఐ ఛార్జ్ షీట్లో సుధాకర్ రెడ్డి పెట్టే ప్రయత్నం చేశారు కాబట్టి అన్ని పిటిషన్లు వేశారు అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు నిరూపిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి గారికి ఈ పదవి ఇయ్యకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డికి సుధాకర్ రెడ్డి గారికి సంబంధం లే సంబంధం ఉంది అని ఎవరూ నిరూపించలేరు. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బయటపడాలి అంటే రాజశేఖర్ రెడ్డి గారి పేరును కూడా ఛార్జ్ షీట్లో చేర్చాలి అన్న ఉద్దేశము వీళ్ళందరికీ ఉంది కాబట్టి, జగన్ రెడ్డి అండ్ టీంకు ఉంది కాబట్టి ఈరోజు ఇది జరిగింది. కాబట్టే అందుకు ప్రతిఫలంగా అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిని సుధాకర్ రెడ్డికి ఇవ్వటం జరిగింది అని నేను ఆరోపించటం లేదు. ఇది స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకున్నారు, వీళ్ళు వీళ్ళందరూ ఒక టీంగా పనిచేశారు అని. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పదవీ స్వీకరణ చేసింది మే ముప్పయో తేదీన, టూ థౌజండ్ నైన్టీన్ మే ముప్పయో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ స్వీకరణ చేస్తే జూన్ ఆరో తేదీన, అంటే ఎన్ని రోజులు, కేవలం ఆరేడు రోజుల్లోనే సుధాకర్ రెడ్డి గారికి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవినిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మధ్య ఏ సంబంధం లేకపోతే ఆరు రోజుల్లోనే ఎవడో తెలియని సుధాకర్ రెడ్డి, అంతవరకు ఈయన ఎవడో సమాజానికి తెలియనే తెలియదు, ఎవరో తెలియని సుధాకర్ రెడ్డిని తీసుకొచ్చి మీరు అడ్వకేట్ జనరల్ పదవిని ఎందుకు ఇచ్చారు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిని ఎందుకు ఇచ్చారు? అది కూడా అంత హడావిడిగా, అంత ఉత్సాహంగా, అంత అంత తొందరగా మీరు అంత మేలు ఒక మనిషికి చేశారు అంటే దానికి అర్థం ఏమిటి? మీకోసం సుధాకర్ రెడ్డి పిటిషన్లు వేసి మీకోసం అంతగా చేశాడు కాబట్టి దానికి ప్రతిఫలంగా మీరు ఆయనకు పదవినిచ్చారు. లేకపోతే ఎవడైనా కూడా తన తండ్రి పేరుని సిబిఐ ఛార్జ్ షీట్లో చేర్చిన వ్యక్తిని పిలిచి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి ఇస్తాడండి? నేనైతే ఇవ్వను. మీరు ఇస్తారా? మీ తండ్రి పేరుని ఎవడైనా ఛార్జ్ షీట్లో పెట్టాలి అని మూడు కోట్లను తిరిగిన వాడికి ఎవడు ఇవ్వడు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే జరిగింది. ఆయన ఇన్ని కోట్లు చుట్టి రాజశేఖర రెడ్డి గారి పేరును ఛార్జ్ షీట్లో చేర్చాలి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకే ఇది జరిగింది అని రుజువు చేసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారే.
నాకు ఐపీసీ సిఆర్పిసి మీద
ఎందుకంటే ఆరు రోజుల్లోనే ఈ పదవిని కట్టబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకు మించి ఇక ప్రజలకే వదిలేస్తున్నాం. I'm sure everybody has common sense. Common sense is common for a reason because it's common.
Madam, అంటే ఛార్జ్ షీట్ లోని పేరు పెట్టినందుకే రిటర్న్ గిఫ్ట్ గా ఇచ్చారు అనుకోవచ్చా?
షర్మిల గారు, నన్ను నా నా పైన దాడికి
మళ్ళీ one of you please.
Charge sheet లోని వైఎస్ గారి పేరు పెట్టినందుకే ముఖ్యమంత్రి గారు అతనికి ఈ పదవి రిటర్న్ గిఫ్ట్ గా ఇచ్చారు అనుకోవచ్చా?
ma'am by continuing that
అనుకోవడం కాదండి, అది quid pro quo. This is the quid pro quo. Rajasekhar Reddy Jaganmohan Reddy గారి ఆదేశాల మేరకే సుధాకర్ రెడ్డి మూడు పిటిషన్లు మూడు డిఫరెంట్ కోర్ట్స్లో వేశాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఆరు రోజుల్లోనే ఆయనకు ఆ పదవి ఇచ్చాడు అన్నది ఎవిడెంట్ అండి. ఇది క్విడ్ ప్రోకో, ఇది నేను చెప్తే కాదండి, మీరు డేట్లు చూసుకొని మీరు if you connect the dots ఎవరికైనా అర్థమైపోతుంది.
ma'am by continuing that నాకు ఐపీసీ మీద సిఆర్పిసి మీద నాకు కమాండ్ ఉంది కాబట్టి, నేను టాలెంటెడ్ ఉన్నటువంటి లాయర్ని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నాకు బహుశా పదవి ఇచ్చుండొచ్చు. కానీ మీరు చేసినటువంటి కామెంట్స్ లో మొత్తం అంతా రాజకీయ పరంగా కామెంట్స్ ఉన్నాయని చెప్పి ఆయన సవాల్ కూడా విసిరారు సుధాకర్ రెడ్డి.
ఏమిటండి ఆయన టాలెంట్? మీరందరూ కూడా చూశారు కదా, ఆయన టాలెంట్ ఊగిపోతూ స్వామి భక్తిని చాటుకోవడం తప్పితే ఆయన టాలెంట్ ఎక్కడ కనిపిస్తుంది? నాకైతే కనిపించలేదు. ఈయన టాలెంట్ అల్లా రాజశేఖర రెడ్డి గారి పేరు సిబిఐలో సిబిఐ ఛార్జ్షీలో పెట్టాలి అని మూడు కోట్ల మీరులో పిటిషన్ వేశాడు. అదే ఈయన టాలెంట్. ఆ టాలెంట్ మెచ్చి అది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జరిగింది కాబట్టి ఈయన పిలిచి ఆరు రోజుల్లోనే, ఈయన ముఖ్యమంత్రి అయిన ఆరు రోజుల్లోనే సుధాకర్ రెడ్డి గారికి పదవి ఇచ్చారన్నది వాస్తవం.
మ్యామ్, నా మీద దాడికి పది మందిని ఎర్రచందనం స్మగ్లర్లు దించారు అని పవన్ కళ్యాణ్ ఆరోపిస్తున్నారు. ఈ Prajashanti ma'am ma'am one second one
Thank you అమ్మా, thank you thank you thank you thank
Madam
second ma'am.
you.
madam one minute madam. Sudhakar Reddy గారు, madam Sudhakar Reddy madam మీరు చెప్తున్నట్టు సుధాకర్ రెడ్డికి రాజకీయ జోక్యంతో ఇచ్చుంటే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చుంటే, అసలు ఎంటైర్ ఎపిసోడ్ సిబిఐ ఎపిసోడే పొలిటికల్ మోటివేటెడ్.
నాకు ఐడియా లేదమ్మా, I cannot comment on this because I'm not following it.
అందులో ఆ విషయాలు షర్మిల గారికి తెలియదా? మొత్తం కలిసి ఒక కాన్స్పిరసీగా చేసిన ఇష్యూ కదా అంత.
I don't want to get into all that. Jaganmohan Reddy గారు పులివెందుల వేదికగా కొన్ని కమెంట్లు చేశాడు. రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్ షీట్లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాడు కాబట్టే నేను కౌంటర్ ఇచ్చాను. Okay, thank you very much. Thank you thank you guys, thank you thank you. Oh yeah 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 one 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 thing one thing one thing. ఈ విషయము ఈ విషయము నాకు కూడా ఇంతకు ముందు తెలుదు. ఈ మధ్య కాలంలోనే ఉండవల్లి గారిని కలిసినప్పుడు ఈ విషయం నాకు చెప్పడం జరిగింది. ఉండవల్లి గారి
రాజశేఖర రెడ్డి పేరు పెడితే బాధ కలిగించి మేము రాజీనామా చేసాం అనేది అని చెప్పి ఇప్పుడు రాజశేఖర రెడ్డి మీద ఎంక్వైరీ పెట్టమన్నారు. జ- జగన్ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి వాదన. రాజశేఖర రెడ్డి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి మీకు బాధ కలిగించలేదా? ఎవరు చేశారు రాజశేఖర రెడ్డిని ముద్దాయి? జగన్మోహన్ రెడ్డి చేశాడు.
చెప్పండి, ఎవరు చేశారు ముద్దాయి? ఎఫ్ఐఆర్ లో పేరు పెట్టారు అన్న దాని మీద అంత బాధ వచ్చిన వాళ్ళు డైరెక్ట్ గా కోర్టుకు వెళ్ళి ముద్దాయి కింద ఇక్కడ ఇక్కడ కోర్టు ఒప్పుకోకపోతే సుప్రీం కోర్టు లెవెల్ నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రథమ ముద్దాయి చేయండి, ఆయన మంత్రివర్గం అందరూ కలిసి చేశారు తప్పిది, నాకేం సంబంధం అని.
ఓకే, ప్లీజ్ అడిషనల్ క్లారిఫికేషన్ కోసం ప్లీజ్ ఆస్క్ ఉండవల్లి గారు.
దీని మీద కామెంట్ చేస్తారు మేడం, ఇదేమైనా కామెంట్ చేస్తారా?
Ma'am, one important thing about Rayalaseema, ఈ ఈ ఈ ప్రత్యర్థులు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి అన్ని ప్రసంగాల్లో, కొన్ని ప్రసంగాల్లో రాయలసీమ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది అంటూ కొంత డీఫేమ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది.
CBI
రాయలసీమ కల్చర్ అంటే ఎస్పెషల్లీ కడప పులివెందుల కల్చర్ అంటే అరాచకాలు సృష్టించడమేనా ప్రత్యర్థులు ఆరోపిస్తున్నట్లు, మిగతా వారంతా ఆరోపిస్తున్నట్లు?
మీరందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రాయలసీమలో ఇంతకు ముందు పరిస్థితులు ఎలా ఉన్నా కానీ రాజశేఖర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు లాంటి నాయకులు ఇమర్జ్ అయిన తర్వాత రాయలసీమ కల్చరు ఫ్యాక్షన్ కల్చర్ కాదు అని రాజశేఖర్ రెడ్డి గారు తన సొంత తండ్రిని చంపిన వాళ్ళను సైతం క్షమించారు అనుకోవాలో, లేకపోతే ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదు అని స్ట్రాంగ్గా అనుకున్నారు అనుకోవాలో, what ever reasons Rajasekhar Reddy గారు ఫ్యాక్షనిజాన్ని ఎంకరేజ్ చెయ్యలేదు అన్న మాట రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి విషయంలోనే రుజువైంది. రాజశేఖర్ రెడ్డి గారు లాంటి నాయకులు కల్చర్ని మార్చే నాయకులు. ఇంతకు ముందు ఎలా ఉన్నా కూడా కల్చర్ని మార్చి అభివృద్ధి వైపు, మంచితనం వైపు సమాజాన్ని తీసుకువెళ్ళాలి అని ప్రత్యేకంగా కృషి చేసి ఆ దిశగా పయనించిన నాయకులు వివేకానంద రెడ్డి గారు. ఇలాంటివి ఫ్యాక్షన్ నిర్మూలన కోసం పంచాయతీలు చేసిన ఘటనలు నేనే నా చిన్నప్పుడు మా ఇంట్లోనే గంటలు కొద్దీ ఇలాంటి పంచాయతీలు నడిసేవి. ఎంత ఓపిక చేసుకొని ఈ నాయకులు డిఫరెంట్ పీపుల్ని కూర్చోపెట్టి, గ్రూప్స్ని కూర్చోపెట్టి వాళ్ళ మధ్య సామరస్యాన్ని పెంపొందించడానికి, కాంప్రమైజులు చేపించడానికి ఎంత ప్రయత్నం చేశారు అన్నది పులివెందుల్లో మా ఇల్లే ఒక ఒక సాక్ష్యం. ఇది నాకే కాదు, పులివెందుల్లో అన్ ప్రజలందరికీ తెలుసు, కడప జిల్లా ప్రజలందరికీ తెలుసు ఈ నాయకులు ఎంతగా కష్టపడి రాయలసీమ ఫ్యాక్షన్ కాదు, ఫ్యాక్షన్కి మారు పేరు కాదు అన్న అన్న అని రుజువు చేయడానికి ఎంత కష్టపడ్డారో నేనే సాక్షిని. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ, హత్యలు చేయడం పర్వాలేదన్నట్టు, మళ్ళీ హత్యలు చేసిన వాళ్ళనే కాపాడుకుంటూ, మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇస్తూ, మళ్ళీ వాళ్ళే అధికారంలోకి రావాలి, అధికారాన్ని వాళ్లకు వాళ్ళు కాపాడుకోవడం కోసం వాడుకోవాలి, మళ్ళీ వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి అన్నట్టుగా ఈరోజు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ కల్చర్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు.
రాజారెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళలో సతీష్ రెడ్డి అనేవాడు ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్నారు. మరి మీరు ప్రజలకు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ కల్చర్ గురించి మాట్లాడుతున్నారో, రాజశేఖర్ రెడ్డి గారి మార్క్ రాజకీయం గురించో లేకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ రాజకీయం గురించో ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మేడం, అంటే అవినాష్ Reddy గారు చాలా చిన్న పిల్లడు అట, అతని మీద లేనిపోని కుట్రలు చేస్తున్నారు ప్రత్యర్థులు.
Thank you. చెప్పాను కదమ్మా, I answered this already. Avinash Reddy గారి మీద లేనిపోని ఆరోపణలు మోపడం మా ఉద్దేశం కాదు. అవినాష్ రెడ్డి చిన్నోడు కాదు, Avinash Reddy is an adult. అయినా కూడా సాక్ష్యాలు తుడిపేస్తుంటే అమాయకంగా నిల్చున్నాడు పక్కన అని వాళ్లే చెప్తున్నారు. మరి అలాంటి వాళ్లకు వీళ్ళు ఎంపీ టికెట్ ఇవ్వడం ఏమిటో, మరి అలాంటి వాళ్ళని వీళ్ళు ప్రోత్సహించడం ఏమిటో, అసలు అవినాష్ చేశాడు అన్న విషయం మాకు ముందే తెలుసుంటే, ఆయన జీవితాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశం మాకు ముందు నుంచి ఉండుంటే, మరి డే వన్ నుంచి నేను ఎస్పెషలీ నేను, ఎందుకంటే ఎంపీ టికెట్ నాకు ఇవ్వాలని వివేకానంద రెడ్డి గారు అంత తాపత్రపడ్డాడు కాబట్టి ఎస్పెషలీ నేను మొదటి రోజే చెప్పుండాలి చేయించింది అవినాష్ రెడ్డి అని. కానీ మేము ఆ మాటలు మాట్లాడలేదు కదా, ఎందుకంటే మాకు తెలియని విషయాలు ఇవన్నీ సిబిఐ బయట పెట్టింది కాబట్టి, సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాం తప్పితే మాకు ఏ దురుద్దేశం లేదు. మాకు న్యాయం జరగాలి. Vivekananda Reddy's blood is still crying out for justice. Thank you అమ్మా. Thank you very much guys. Thank you.
Contestant.